ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ ಎಲ್ಲరికను త్రిత్వము తర్వాతి చివరి ఆదివారపు శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఉన్నాను. మీకోసం నిత్యము ప్రార్థిస్తున్న దైవజనుడిగా నేను ఉంటూ ఉన్నాను. మీ ప్రార్థనా అవసరతలు ఏమన్నా ఉంటే తెలియపరచాలని కూడా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, ఈ త్రిత్వము తర్వాతి చివరి ఆదివారపు లేఖన భాగాలు చదవగా విని ఉన్నాం. మరి ధ్యాన వచనముగా మత్తయి సువార్త 25వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నాం. ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. చిన్న ప్రార్థన చేసుకున్నాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు దేవా, గడిచిన ఆదివారం నుండి ఆదివారం వరకు మీరు తోడయింది దేవా, నన్ను మీ సిలువు చాటున మరుగుపరుచుకుని ఈ వర్తమానము ద్వారా అనేక మందిని బలపరుస్తూ ఉన్నందుకు మీకు వందనములు దేవా. నా నోటి మాటలు మా అందరి హృదయానములు మీకు అంగీకారముగా చేసుకుని యజమానుడికి అర్హమైన పాత్రగా వాడుకొనమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప మీకు తోడైండునుగాక, ఆమేన్. ప్రియమైనటువంటి వారలారా, చదవబడిన లేఖన భాగముల నుండి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము రాకడకు సిద్ధపడు. రాకడకు సిద్ధపడు. ప్రియమైనటువంటి వారలారా, మరి రాకడ అనగా ఆగమనం, రాకడ అనగా పరోసియా, రాకడ అనగా ప్రభుదినము, రాకడ అనగా మహాదినము, ఇంగ్లీష్లో ఎరైవల్ వచ్చుట, ఫీస్టింగ్ విందులు. లెంటు దినాల్లో ఫాస్టింగ్ ఉంటాం, ఉపవాస దినాలు. ఇప్పుడు ఫీస్టింగ్ విందు దినాలు, సంతోషకరమైన దినాలు. ప్రభు దినము మహాదినము ఒకటి ఉన్నది, అది రాబోతూ ఉన్నది. రాకడకు మనందరము సిద్ధపడాలని నేటి లేఖన భాగాలు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ఒక పాట పాడి మనం దేవుని నామాన్ని మహింపరుద్దాం. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది, రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది.
పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. సత్యమనే చక్రములు దానికున్నవి, సత్యమనే చక్రములు దానికున్నవి. శాంతి అనడి పై కప్పు దానికున్నది, శాంతి అనే పై కప్పు దానికున్నది. పాపములను క్షమించే బ్రేకులున్నవి, పాపములను క్షమించే బ్రేకులున్నవి. బండికి బ్రేకులున్నవి, బండికి బ్రేకులున్నవి. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. తండ్రి కుమారాత్మలనే రైలు బండిది, తండ్రి కుమారాత్మలనే రైలు బండిది. ఇంజనుడై వేరు పేరు ఆత్మదేవుడు, ఇంజనుడై వేరు పేరు ఆత్మదేవుడు. యెహోవా తండ్రి అనే గార్డు ఉన్నాడు, బండికి గార్డు ఉన్నాడు. యెహోవా తండ్రి అనడి గార్డు ఉన్నాడు, బండికి గార్డు ఉన్నాడు. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. రక్షణనే టిక్కట్లు దానికున్నది, రక్షణనే టిక్కట్లు దానికున్నది. మారు మనసు పొంది మీరు ముందుకు రండి, మారు మనసు పొంది మీరు ముందుకు రండి, టికెట్ కొనండి. మారు మనసు పొంది మీరు ముందుకు రండి, టికెట్లు కొనండి. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండో రాకడనే రైలు బండి వస్తున్నది.
ప్రియ దేవుని బిడ్డలారా, రాకడనే రైలు బండి వస్తూ ఉన్నది. ఆ రాకడకు నీవు సిద్ధపడి ఉన్నావా? మన అంశం కూడా అదే, రాకడకు సిద్ధపడు. రాకడను ప్రభుదినం అంటున్నాం, రాకడను మహాదినం అంటూ ఉన్నాం, రాకడను ఆగమనం అంటూ ఉన్నాం. ఈ రాకడ కొరకు నీవు నేను సిద్ధపడి ఉంటున్నామా? నేటి లేఖన భాగాలు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నవి. ప్రియమైనటువంటి వారులరా, రాకడ గురించి యూదుల యొక్క అభిప్రాయమును మనం చూద్దాం. యూదుల యొక్క అభిప్రాయములో దేవుడు తాను ఏర్పరచుకుని ప్రజల పట్ల జోక్యము చేసుకుని శత్రువులను సంహరించి తన రాజ్యమును స్థాపించును అని వారి యొక్క నమ్మకం. ఇక బార్క్లే యొక్క అభిప్రాయం చూద్దాం. బార్క్లే అభిప్రాయంలో మూడు రకాలుగా ఉంటూ ఉన్నది. ఒకటి, అకస్మాత్తుగా నిరీక్షించని సమయమున వచ్చును. అంటే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. రెండవది, భూమి పునాదులు వణుకునంతటి ఉత్పాతము కలుగును. ఆయన వచ్చేటప్పుడు భూమి కంపిస్తుంది, భయంకరమైన ఉత్పాతము కలుగుతుందని తెలియపరుస్తూ ఉన్నారు. ఇక మూడవది, న్యాయ తీర్పు కలిగినప్పుడు. ఈ లోకంలో న్యాయం జరిగినప్పుడే ప్రభు వస్తాడు. అంటే ఈ లోకంలో అందరము సిద్ధపడాలి. అందుకే మనం పాడుకున్నటువంటి పాటలో పాట ప్రియమైనటువంటి వారులరా చాలా లోతైన అర్థం. సత్యమనే చక్రములు దానికున్నవి, శాంతి అనేది పైకప్పు దానికున్నది. సత్యము శాంతి నీకు కాపుదలే, నీకు భద్రత, పాపమును క్షమించే బ్రేకులున్నవి, బండికి మంచి బ్రేకులు ఉన్నవి అంటూ ఉన్నాడు ఇక్కడ. మరి ఎక్కడికక్కడ బ్రేకులు వేసి కంట్రోల్ చేసే దేవుడు నీ జీవితాన్ని నా జీవితాన్ని కూడా అలా కంట్రోల్ చేయడానికి ఆయన ఆశపడి ఎదురు చూస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, ప్రియమైనటువంటి వారులారా, గమనిస్తూ ఉన్నారా? మార్కు సువార్త 13వ అధ్యాయము 32వ వచనము 33వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. 33వ వచనములో జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఎలా రాకడకు సిద్ధపడి ఉండాలో ఇక్కడ తెలియజేస్తున్నాడు. జాగ్రత్తగా ఉండమంటూ ఉన్నాడు, మెలకువగా ఉండమంటూ ఉన్నాడు, ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, ప్రార్థన చేయాలి. మూడు విషయాలు మనం గమనించాలి ప్రియమైనటువంటి వాళ్ళ. అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనములో మనం గమనించినట్లయితే, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. మనం వాటిని గురించి తెలుసుకోవాలని ఆరాటపడడం మంచిది కాదు.
ప్రభువు చెప్పిన మాట విందాం, విని అనుసరిద్దామంతే. యెషయా ప్రవక్త కూడా తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనంలో, యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి, అది ప్రళయము వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. యెహోవా దినము అది దేవుని యొద్ద నుండి ప్రారంభమవుతూ ఉన్నది. రాకడనే రైలు బండి ఏ స్టేషన్కి వస్తే ఆ స్టేషన్లో నువ్వు ఎక్కడానికి నీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం అనే స్టేషన్లో నువ్వు సిద్ధపడి ఉండాలి. రైలు బండి రాబోతూ ఉన్నది, ఇంకా ఆలస్యం ఎందుకంటే నీవు నేను రక్షణ పొందాలనేటటువంటి ఉద్దేశముతోనే అనేక ఆత్మలను రక్షించే ప్రణాళికలో దైవజనుల ద్వారా స్టేషన్ అనే దేవాలయంలో నుండి సువార్తను అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఇదిగో ట్రైన్ రాబోతూ ఉన్నది, మీరు అలర్ట్గా ఉండండి, సిద్ధముగా ఉండండి. ఫిలిప్పీ పత్రికలో కూడా పౌలు భక్తుడు అంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతబట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు, అందువలన నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదని క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. నేను పడిన ప్రయాస వ్యర్థము కాలేదు, ఎందుకంటే జ్యోతుల వలె సువార్తను పట్టుకొని మీరు అందిస్తూ ఉన్నారు, క్రీస్తు దినము కోసము సిద్ధపరుస్తూ ఉన్నారు. మహాదినము. మత్తయి సువార్త 24వ అధ్యాయం 27వ వచనంలో అంటున్నాడు కదా, మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయు ఉండును. మనుష్య కుమారుని రాకడ. ప్రియమైనటువంటి వారులారా, మెరుపు తూర్పున పడుతుంది, వెంటనే పడమరకి మాయమైపోతుంది. అలాంటిదే రాకడ. మత్తయి సువార్త 24వ అధ్యాయం 37వ వచనంలో అంటున్నాడు, నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. నోవాహు దినం ఎందుకంటూ ఉన్నాడంటే, నోవాహు వాడ తయారు చేస్తూ ఉంటే పిచ్చివాడు వాడ తయారు చేస్తున్నాడు, నీళ్ళు ఎక్కడున్నాయి, ఇదిగో వర్షాలు రాబోతూ ఉన్నాయి, నీరు మనల్ని ముంచి వేయబడుతూ ఉన్నది అంటే ఇంతవరకు వర్షాలు లేవు కదా, ఇప్పుడు వచ్చి మనల్ని ముంచేసే నీరు వస్తుందా అని పిచ్చోళ్ళలాగా ఉన్నాడని హేళన చేశారు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డలను మీరు మర్చిపోవద్దు. ఇదిగో ఇక్కడ జలప్రళయము నోవాహు దినములలో ఎలాగూ జరిగినో మనుష్య కుమారుని రాకడ యందు కూడా అలాగే జరుగును. చెప్తుంటే వినలేదండి. నేటి పరిశుద్ధ గ్రంథపు మాటలు కూడా అలానే ఉన్నాయి జనానికి.
ఏమి లేదుగా, ఏమీ లేదుగా, ఏమవుతుంది, వచ్చినప్పుడు చూసుకుందాములే అని ఎదురు చూస్తున్నారు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 39వ వచనంలో కూడా అంటున్నాడు, జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోయే వరకు ఎరుగకపోయిరి, అలాగుననే మనుష్య కుమారుని రాకడ ఉండును. జలప్రళయము వచ్చి అందరినీ ముంచేసినప్పుడు అయ్యో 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 నోవాహు తలుపు తీ తలుపు తీ అని రోదన చేస్తూ ఉన్నారు. మేము నీటిలో మునిగిపోతూ ఉన్నామని కేకలు వేస్తూ ఉన్నారు. నోవాహు అంటున్నాడు, తాళం నా చేతిలో లేదు. సిద్ధపడిన వారికే రాకడ దినానికి నీవు నేను కూడా ఆ రాకడనే రైలు బండి రాబోతూ ఉండగా ఎక్కడానికి నీవు సిద్ధమేనా? రక్షణ అనేటటువంటి టిక్కెట్లు నీవు కొనుక్కున్నావా? రక్షించబడిన వారే ఎక్కుతారు. ప్రియమైనటువంటి వారులారా, సొదొమ గొమొర్రాలకు కలిగినట్లు సంపూర్ణ నాశనము కలుగును అని పాత నిబంధన గ్రంథము హెచ్చరిక చేస్తూ ఉన్నది. సొదొమ గొమొర్రాల పట్ల దేవుడు ఎంతో జాలి కలిగి అయ్యో అని ప్రాధేయపడిన వారు విననొల్లని జనాంగముగా ఉన్నారు. నేటి సమాజము కూడా దేవుడంటే తృణీకర భావము కలిగి ఉంటూ ఉన్నారు, తృణీకరించే రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ప్రభు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మరి ఆ దినం ఎలా ఉంటది? మరొక ప్రశ్న ఇది. అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం 20వ వచనంలో, ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. సూర్యుడు చీకటైపోతాడు, వెలుతురు ఉండదు, చంద్రుడు రక్తమైపోతాడు. ప్రియమైనటువంటి వారులారా, యెహెజ్కేలు గ్రంథము 30వ అధ్యాయం 3వ వచనంలో, యెహోవా దినము వచ్చెను, అది దుర్దినము, అన్యజనులు శిక్షనందు దినము. అన్యజనులకు, అన్యజనులంటే మేము క్రైస్తవులముగా పుట్టాము, మేమే క్రీస్తు బిడ్డలము, మిగతా వాళ్ళందరూ అన్యజనులు అనుకుంటున్నారు. కాదండి, ఎవరైతే దేవునిని అంగీకరించరో వారందరూ అన్యజనులే. నీవు దేవునిని అంగీకరించడానికి మారు మనసు కలిగి సిద్ధపడి దేవుని దగ్గరకు రా. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవుని దగ్గరకు రావాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. జెఫన్యా గ్రంథము 1వ అధ్యాయం 14వ వచనంలో, పరాక్రమశాలురు మహారోదనము చేదురు. అది నాన్న, ఈ లోకములో బలమున్నదని విర్రవీగేవారు ఆనాడు రోదన చేస్తారట. లూకా సువార్త 17వ అధ్యాయము 22వ వచనములో, ఆ దినము చూడాలని అతి ఆశపడుదురు కానీ చూడలేరు. చూడాలని ఆశపడేవారు అనేక మంది ఉన్నారు కానీ చూడలేరు. జలప్రళయ సమయంలో కూడా జరిగినది అదే. రక్షణ పొందాలని ఓడలో ఎక్కాలని ప్రయత్నం చేశారు, కానీ ఓడ నీటి ప్రవాహానికి పైకి తేలుతూ ఉన్నది. అయ్యో తలుపులు తీయమని కేకలు వేశారు.
అందుకే ఈ ఉపమానాలు చెప్పి మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మండి. ఆ మాటలే దైవజనులు మీకు బోధిస్తూ ఉన్నది. విశ్వసించండి. రక్షణ అనేటటువంటి ఓడలోనికి మీరు రావాలి. రాకడనే రైలు బండి మీకోసము సిద్ధపడి ఉన్నది, రాబోతూ ఉన్నది. నేటి లేఖన భాగాలను గమనించినట్లయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, మన అంశము రాకడకు సిద్దపాటు. పత్రిక పాఠ్య భాగంలోకి వెళదాం. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 1 నుండి 11 వచ్చిన భాగాలు చదవగా విన్నాం. ధ్యాన వచనముగా థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకున్నాం. రాత్రి వేళ దొంగ ఎలాగో వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఉపాంశము సిద్ధపడదాం. పౌలు థెస్సలొనీకయులకు రాస్తూ ఉన్నటువంటి లేఖ, ప్రభువు రాకడ కొరకు సిద్ధముగా ఉండండి, అయితే ఆ కాలమును గూర్చి గాని ఆ సమయమును గూర్చి గాని మీకు వ్రాయనక్కరలేదు. ప్రభువు వచ్చు గడియ ఎవరికీ తెలియదు, చెప్పి సిద్ధపరిచే పరిస్థితులు కాదు. మీరు మీకు సిద్ధంగా ఉండండి. ఆయన ఎప్పుడు వస్తాడు మరి? ఇది ఒక ప్రశ్న. రాకడ యొక్క ఉద్దేశం ఏమిటి? ఆయనను వెంబడించు వారిని తీసుకుని పోవడానికి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయనను వెంబడించే వారి కొరకు వస్తున్నాడు. మరి నీవు నేను దేవునిని వెంబడిస్తూ ఉన్నామా? ప్రియమైనటువంటి వారులరా, మనల్ని మనము సిద్ధపరచుకునడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన రాకడ ఆసన్నమైనది. నీవు నేను సిద్ధపడాలి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం 17వ వచనాన్ని గమనిస్తే, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ప్రభువుతో కూడా నీవు నేను ఉండాలి అంటే, సజీవులముగా నిలిచి ఉండాలి అంటే, ఆయనని ఎదుర్కొనాలి అంటే, ఇదిగో ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగి వస్తూ ఉన్నాడు. నీవు నేను సిద్ధపడదాం. ప్రభు దినము విశ్వాసులకు అనుదిన ఆనంద సమయము. ప్రభు దినము విశ్వాసులకు నిత్యానందము. అవిశ్వాసులకు ఎలా ఉంటది? అది భయంకరమైన దినము.
అవిశ్వాసులకేమో భయంకరమైన దినము, విశ్వాసులకేమో ఆనందకరమైన దినము. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4-5 వచనాలను గమనించినట్లుగైతే, సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదకి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. 5వ వచనంలో అంటున్నాడు కదా, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. పగలు చీకటి ఇక్కడ అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, విశ్వాసులు వెలుగు సంబంధులు, విశ్వాసులు పగటివారు, విశ్వాసులు వెలుగు సంబంధమైన వెలుగు కుమారులుగా ఉంటూ ఉన్నారు. రాకడకు సిద్ధపడిన వారే విశ్వాసులు, మెలకువగా ఉండినటువంటి వారే విశ్వాసులు. వీరు ప్రేమను కవచముగా ధరిస్తారు, వీరు రక్షణను శిరస్త్రాణముగా ధరిస్తారు. వీరిది సమృద్ధి కలిగినటువంటి జీవితము, సంపూర్ణ జీవితము. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఒకరి ఎడల ఒకరము ప్రేమ ఆదరణ కలిగి ఉండాలి. ఒకరి ఎడల ఒకరము అవసరతలో సహాయం చేసుకునే వారముగా ఉండాలి. ఇలాంటి ప్రేమ చల్లారిపోతూ ఉన్నది, చల్లారిపోవడానికి వీలు లేదు. నిజమైన ప్రేమ అభివృద్ధి కావాలని ప్రభువు ఆశ కలిగి ఉన్నాడు. అనగా మనలను తగ్గించుకుందాం, ఇతరులను హెచ్చిద్దాం. అదే మారు మనస్సు జీవితము. అలాంటి మనసు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, మరి సువార్త పాఠ్య భాగంలోకి వెళదాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి వచనం నుండి 13 వచన భాగంలో చదవగా విన్నాం. ధ్యాన వచనముగా మత్తయి సువార్త 25వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ ఉపాంశము పిలుపుకు లోబడుడి. రాకడ గురించి, యుగ సమాప్తి గురించి ప్రభు ఉపమానముగా తెలిపినటువంటి సందర్భం. ఇక్కడ 10 మంది కన్యకలు ఉన్నారు. రాకడకు సిద్ధపాటు 10 మంది కన్యకలకు పోలి ఉన్నది. ప్రభువు రాకడ సంతోషదాయకమైనది, కావున పెండ్లి విందును పోలి ఉన్నది. రెండవ రాకడ పెండ్లి విందుతో పోలుస్తున్నాడండి. అందుకే ఇది దృష్టాంత అలంకారము. మనకు ఈ లోకంలో తెలిసిన ఒక విషయాన్ని చూపిస్తూ తెలియనటువంటి దేవుని మర్మాలను బయలుపరిచేదే దృష్టాంత అలంకారము. రెండవ రాకడ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, అందుకని వివాహమును గురించి, వివాహ విందును గురించి చూపిస్తూ ఎలా ఉంటది అంటూ ఉన్నాడు. ఇక్కడ పెండ్లి కుమారుడు ప్రభువు.
మరి శిష్యులు కన్యకలు. కన్యకల్లో రెండు రకాలండి మరలా ప్రియమైనటువంటి వారులారా. వీరు నిజమైన వారు, నిజమో కాని వారు, అంటే నామకార్థపు వారు. నిజమైన వారు, నామకార్థపు వారు. నిజమైన వారు బుద్ధి కలిగినటువంటి కన్యకలు, సిద్ధపడినటువంటి వారు, సిద్ధపాటు కలిగిన వారు. నామకార్థపు క్రైస్తవులు బుద్ధి లేని వారు, సిద్ధపాటు లేనటువంటి వారు. పెండ్లి కుమారుడు ఆనాటి సంప్రదాయం అండి. పెండ్లి కుమారుడు వధువు ఇంటికి వెళ్ళి పెండ్లి కుమార్తెను తన వెంట తెచ్చుకోవడము వారికి సంప్రదాయం. అలానే పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు సిద్ధపాటు కలిగి వస్తూ ఉన్నాడు. వధువు సంఘము సిద్ధముగా ఉంటేనే వెంట పెట్టుకుని వెళ్తాడు. అలానే పెండ్లి కుమారుడు వధువు ఇంటికి వెళ్ళి వధువుని తీసుకుని వచ్చేటప్పుడు వెంట కన్యకలు అందరూ సిద్ధపడి అతిథులుగా పెండ్లి కుమారుని ఇంటికి వస్తారు. ఎలా సిద్ధపడి వస్తారు? వారు విందు జరుగుతూ ఉండగా దివిటీలు వెలుగుతూ ఉంటాయి. ఆ దివిటీలలో నూనె తక్కువైనప్పుడు, అవసరమైనప్పుడు తీసుకొచ్చినటువంటి కన్యకలు ఆ నూనెను ఆ దివిటీలలో పోస్తే అది వెలుగుతూ ఉంటుంది. అందుకే వెలుగు సంబంధులు అంటూ ఉన్నారు. మనము వెలగాలి, ఇతరులకు వెలుగును ప్రసాదించాలి. అందుకే నూనె తీసుకుని జాగ్రత్తగా వారు వెళ్ళారు. లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనంలో, మీరు నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. నడుము కట్టుకోవడం సిద్ధపాటు. తర్వాత వచనం అంటున్నాడు, తమ ప్రభువు పెళ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుష్యుల వలె ఉండుడి. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి నీవు నేను ఎలా ఉండాలి? సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన ఎప్పుడు తలుపు తట్టితే అప్పుడు తలుపు తీయటానికి నీవు సిద్ధమేనా? థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. రాత్రి వారం మనం కాము, చీకటి వారము కూడా మనం కాము. మనము వెలుగు సంబంధులమును జ్యోతుల వలె వెలుగుతూ ఉండాలి ఎప్పుడు నిత్యము. వెలుగు పగటిని సంతోషమును కలిగిస్తూ ఉన్నది, చీకటి రాత్రిని దుఃఖమును కలిగిస్తూ ఉన్నది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 8-9 వచనాల్లో, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. పూర్వకాలంలో మీరు చీకటే, అయితే ఇప్పుడు కాదు. ప్రభువులోనికి వచ్చిన తర్వాత, పెండ్లి కుమారుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కన్యకలందరూ దివిటీలు వెలిగించడానికి ఆ నూనె పోస్తూ ఉంటే ఆ వెలుగులో నీవు ప్రకాశిస్తూ ఉన్నావు, ఆనందిస్తూ ఉన్నావు. అలాంటిదే రెండవ రాకడ, పరలోక స్వాస్థ్యము. ప్రియమైనటువంటి వారులారా, ఆ ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని గమనించినట్లయితే, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచు ఉన్నవి. వెలుగు ఫలం ఏమై ఉన్నది? ఈ మూడు విషయాలు తెలియజేస్తున్నాడు. మంచితనము, నీతి, సత్యము. ఇవేనండి క్రైస్తవుల యొక్క జీవితంలో కనబడాల్సినటువంటి విషయాలు. ప్రభువునందు మనము వెలుగై ఉన్నాము. వెలుగు ఫలము మంచితనము, నీతి, సత్యము. ఇది పరలోక భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది, పరలోకమునకు మనల్ని చేరుస్తూ ఉన్నదండి. కీర్తన గ్రంథము 107వ సంకీర్తన 10, 11 వచనాలు గమనించినట్లయితే, దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున ఏమవుతుందట? 11 వచనం, బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయువారి హృదయమును. బంధకాలలో చీకటి మరణాంధకారంలోనికి, అదేనండి అగాధమైన లోయ, నరకం అంటాం దానికి మనం పెట్టుకున్నటువంటి పరిశుద్ధ గ్రంథం పెట్టిన పేరు. పెండ్లి కుమార్తె లేక పెండ్లి కుమార్తె యొక్క స్నేహితురాండ్రి అందరూ 10 మంది కన్యకలు దేవుని బిడలే. అయితే సిద్ధపాటులో వ్యత్యాసం కనపడుతూ ఉంది కదా. 5గురు బుద్ధి కలిగిన కన్యకలు, ఆ బుద్ధే మనస్సు, ఆ మనసే దేవుని వాక్యాన్ని హృదయంలో చేర్చుకుని వాక్యానుసారముగా జీవింపచేసేదిగా ఉంటూ ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళారా, 10 మంది కన్యకలలో అందరూ దేవుని బిడలే. మరి 10 మందిలో ఎత్తబడిన వారు 5గురు, విడువబడిన వారు 5గురు. పెండ్లి విందులో కూడా కన్యకలు అందరూ వెళ్ళారు. అయితే వారి దగ్గర ఉన్నటువంటి ఆ నూనె దివిటీలలో పోయడానికి సిద్ధముగా పట్టుకుని ఉన్నవారు కొద్దిమంది. కొందరైతే నూనె లేకుండా వచ్చారు, సిద్ధపాటు లేదు. అందరూ క్రైస్తవులమే, అందరము దేవాలయానికి వస్తూ ఉన్నామే, వస్తూ ఉన్నవారిమే. కానీ మనలో ఆత్మీయ సిద్ధపాటు కనబడడం లేదు. మనము ఆత్మీయముగా దేవుని వాక్యానుసారముగా జీవించలేకపోతూ ఉన్నాం. కారణము, వారే నూనె తీసుకుని పోయారు, వారికి సిద్ధపాటు ఉన్నది. ముందు ఆలోచన కలిగిన వారు, బుద్ధి లేని వారికి ముందాలోచన లేదు, సిద్ధపాటు లేదు. కాబట్టి వారు వెలుగులోకి రాలేకపోయారు. నూనె అనగా ఒలీవా నూనె. ఒలీవా నూనె పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉంటూ ఉన్నది, ఆత్మకు గుర్తుగా ఉంటూ ఉన్నది, వాక్యమునకు గుర్తుగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఒక్కసారి విశ్వాసి, నీవు రక్షించబడిన తరువాత, నీవు రక్షణ పొందిన తరువాత మరలా దానిని పోగొట్టుకుంటే, దాన్ని నీవు పోగొట్టుకున్నావా, నీ జీవితంలో పరిశుద్ధాత్మను మరలా నీవు పొందలేవు. మనము మంచి క్రియలు జరిగించకపోతే పాప క్షమాపణ లేదు, రక్షించబడలేము. ఆయన కృపాద్వారములు తెరవబడి ఉండగా నీవు సిద్ధపడి ఉంటే లోపలికి వెళతావు. సిద్ధపాటు లేకపోతే ఆ తలుపులు మూయవేయబడతాయి. తలుపులు మూసిన తర్వాత నువ్వెంత రోదన చేసినా తీసేవారు ఉండరు. నోవాహు జలప్రళయంలో అదే జరిగింది. రేపు రెండవ రాకడలో కూడా అలాంటి పరిస్థితే. వారు ఎత్తబడ్డారు. ఐదుగురు కన్యకలు, ఐదుగురు విడవబడ్డారు. నోవాహు జలప్రళయంలో కూడా నోవాహు కుటుంబమే ఎత్తబడినది. తక్కిన వారందరూ సమూలముగా నాశనమయ్యారు. అందుకే మనము ఉపోద్ఘాతంలోనే ఆల్రెడీ చెప్పుకున్నాం, ఎవరెవరు విడవబడతారు, ఎవరెవరికి శిక్షో, ఎవరెవరు నశించిపోతారో విన్నాం ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకే రాకడనే రైలు బండి వస్తూ ఉన్నది. రెండవ రాకడకు సిద్ధపడి ఉందామా? పిలుపుకు లోబడి తలుపు తీసిన వెంటనే లోపలికి వెళదామా? మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. నిత్య ఆనందము మనము పొందుకోవాలి అంటే అలాంటి కృపా సహాయము దేవుడు నీకు నాకు నిత్యము అనుగ్రహిస్తూ ఉన్నాడు, ఆహ్వానిస్తూ ఉన్నాడు. అలాంటి కృపా సహాయము పొందుకుని దేవుని రాజ్యములో చేరదాం. రాకడనే రైలు బండి ఎక్కడానికి సిద్ధపడదాం. ఆ రెండవ రాకడనే రైలు బండికి టిక్కెట్లు కొనుక్కుందాం. అదే మారు మనసు, రక్షణ భాగ్యము. అలాంటి కృపా సహాయము దేవుడు అందించి మీ అందరిని ఆత్మీయముగా బలపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ వర్తమానం వింటున్నటువంటి మీ అందరికీ మరొకసారి శుభములు వందనములు తెలియజేస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. మీకు వందనాలు. మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. ఆమేన్.